టీవీ త్రిపుల్ నైన్ కి స్వాగతం ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నంజాల వరదరాజుల రెడ్డి గారి ఆదేశానుసారం స్థానిక ఆంధ్ర కేసరి రోడ్లోని నివాస భవనాలను కమర్షియల్ భవనాల కూర్చువేతకు రంగం సిద్ధం చేస్తున్న అధికారులు ప్రజలకు ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా రోడ్డు వేడల అంశంపై ప్రజల ఇంటిపైన మార్కింగ్ వేయడం దేనికి సంకేతం రెండు మూడు నుంచి సంబంధించి కొన్ని దాంతో ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని మార్కింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది అధికారులకు ఆదేశించినాడు ఆంధ్రకేశ్వరి రోడ్ అంటే టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉండే వీధిని నూరు అడుగుల వెడల్పుతో మార్కింగ్ ఇస్తూ ఉన్నారు మాస్టర్ ప్లాన్లో నూరు అడుగులు ఉందనే ఉద్దేశంతో దానికి నూరు అడుగుల మార్కింగ్ ఇస్తున్నారు సుమారు వందల ఇండ్లు ఉన్నాయి ఆ వీధిలో దాని అన్ని దాంట్లో కూడా ఇరవై ఏ ఇంటికి చూసుకున్నా కూడా ఇరవై అడుగులు తక్కువ లేకోకుండా ముప్పై ఐదు అడుగుల వరకు ఇంచుమించు మార్కింగ్ ఇచ్చినారు ఆ మార్కింగ్ ఎందుకు ఇచ్చినారో మున్సిపల్ అధికారులను అడిగితే జవాబు లేరు ఆర్ఎన్బి వాళ్ళని అడిగితే జవాబు లేరు ఏమంటే పెద్ద ఆయన చెప్పినాడు మార్కింగ్ ఉన్నాడు ఇచ్చినాం మేము ఒకటి ప్రశ్నిస్తున్నాం పెద్ద ఆయన అడుగుతూ ఉన్నాం అభివృద్ధికి మేము ఆటంకం కాదు పెద్ద ఆయన ఈ వంద అడుగులు మార్కింగ్లు ఇస్తా ఇప్పిస్తా వస్తున్నారు కదా ఏమన్నా శాంక్షన్ అయిందా డబ్బులు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఈ రోడ్లకు సంబంధించి ఎక్కడైనా శాంక్షన్ చేసేది దాఖలాలు ఉన్నాయా సీఎం గారు ఏమన్నా ఆదేశం ఉన్నారా ఈ ఎస్టిమేట్లు తయారు చేయండి ఇదంతా డిస్మాండింగ్ బోండి నూరడుగులు దాన్ని చేయండి అని మీరు ఏమన్నా ఎక్కడన్నా ఒకరికైనా ఒక లెటర్ ఇచ్చినారా నాకు ఈ ఈ రోడ్ల అన్ని ఫండ్స్ కావాలా అని ఇచ్చి ఉంటే అదేమన్నా కలెక్టర్కి వచ్చిందా కలెక్టర్ దగ్గరికి మున్సిపల్ ఆఫీస్కి కానీ ఆర్ఎంపికి కానీ వచ్చిందా మళ్ళీ ఏ ఏ దాని గుండా మీరు ఇచ్చినారు ఈ నూరడుగులు ఎందుకు ఇచ్చినారు అని అంటే పెద్ద ఆయన ఆదేశించినాడు మాస్టర్ ప్లాన్ ప్రకారం నూరడుగులు మార్కింగ్ వేయమన్నాడు వేస్తున్నాం ఇది ఎక్కడో చూద్దామయ్యా పెద్ద పెద్దైనా ఒక్క రూపాయి శాంక్షన్ చేయలే ఐదు వందలు విలువ చేసే ఎర్ర డబ్బి పెయింట్ డబ్బి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్లో ఆర్ఎన్బిలో ఉండే అధికారులను పంపించి మార్కింగ్ చేయిస్తున్నాం నిద్రలేని రాత్రులు అనుభవిస్తున్నారు అక్కడ ఉండే ప్రజలు మా దగ్గరకు వచ్చినారు మా కౌన్సిలర్ దగ్గరకు వచ్చినారు అయ్యా నూరు అడుగులు సెంటర్ పాయింట్ నుంచి యాభై సెంటర్ పాయింట్ నుంచి యాభై ఈ సైడ్ యాభై ఆ సైడ్ యాభై వేస్తున్నారు ఇది ఏంది అని మాకి మాకీ అర్థం కావడంలే ఏమబ్బా ఇక్కడ ఎక్కడ ఏం శాంక్షన్ కాలేదే డబ్బులు ఏం రాలేదే ఎందుకు మార్కింగ్ చేస్తున్నారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు పెద్దయినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే ఉండొచ్చు పరిపాలన మేమేం కాదనిలే చేయండి అభివృద్ధి పనులకు ముందు డబ్బులు శాంక్షన్ చేపించండి శాంక్షన్ చేపించిన తర్వాత ఆ రోజు మార్కింగ్ చేయించి వాళ్ళతో నెగోషియేషన్ మాట్లాడి డో ఇంత కాదు ఇట్లా అట్లా అని మాట్లాడి ఏదైనా చేసేదానికి ఉంటే మంచిది ఏమీ లేకోకుండా ఒక్క రూపాయి రిలీజ్ చేయకోకోకుండా అసలు ప్రపోజలే పోలే డిపిఆర్ఏ తయారు కాలే ఏంది లేకోకుండానే ఈరోజు మార్కింగ్ చేపిస్తున్నారు ఆడపోతూ ఉంటే నూర్ అహ్మద్ సోదరులది మసీదుకు సంబంధించి కబర్స్థాన్కు సంబంధించి ఇరవై ఐదు అడుగులు పోతాయి ఈ ఇల్లు అయితే ఇరవై అడుగులు ఇది ఇరవై ఇట్లా ప్రతి ఇండ్లు పోతూ ఉన్నాయి ఈ విధంగా ఈ ఇండ్లు అన్నీ దానిలో కూడా మార్కింగ్ వేయించినారు ఎట్లా వేయించినారు దీనికి ఇక్కడ ఉంది పెద్ద అయినా మార్కింగ్ ఇదో ఇక్కడ ఉంది ప్రతి ఇంటికి మార్కింగ్ ఉంది ఇన్ని అడుగులు పోతా ఉంది అని లబోదిబో లబోదిబో అంటున్నారు వాళ్ళు ఇది ఎందుకు వేపించినారో మీరు క్లారిటీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరు ఎమ్మెల్యే గారు మీరు ఆదేశించి ఉంటేనే ఈ మాస్టర్ ప్లాన్కు వేస్తూ ఉన్నారంట కొరపాటు రోడ్డు వేస్తున్నారు రేపు మన్నాడో గాంధీ రోడ్డు కూడా వేస్తారంట జమ్మల టీబీ రోడ్డు కూడా వేస్తారంట మీరు ఆదేశాల ప్రకారమే ఇప్పటికైనా సరే మీ ఆదేశాలను వేయకోకుండా చెప్పి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఫండ్స్ వచ్చే విధంగా మీరు ఆలోచన చేయాలా ఈ ఫండ్స్ వచ్చిన తర్వాత ఆ రోజు ఏదన్నా మార్కింగా ఇంకొకటా ఇంకొకట వేస్తా వేయండి పెద్దైనా బాగుంటుంది ముందుకు ముందే ఏది లేకోకుండానే ఇట్లా చేసిన దాఖలాలు మేము ఎక్కడా చూ మేము కూడా కౌన్ గౌరవ సభ్యులంగా మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా చైర్మన్గా మా చైర్మన్ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు అందరూ కూడా పరిపాలించినాం ఇట్లా ముందుకు ముందే ఎక్కడా మేము మార్కింగ్లు వేసిన దాఖలాలు ఎక్కడా లేవు ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయకోకుండా ఇట్లా జరగలే ఇట్లా డబ్బులు శాంక్షన్ కాకముందే ఈ విధంగా మార్కింగ్లు ఇస్తే అక్కడ ఉండే ప్రజలు ఎప్పుడొచ్చి కొడతారో ఏమో నైట్ నైట్ అందులో మీకు అధికారం ఉంది గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం ఉంది కాబట్టి మీరు వచ్చి కొడతారోనే భయపడుతున్నారు మార్కింగ్ చేసినాం కదా అంటారు అందులో మీరు కొత్తగా ఎమ్మెల్యే అయిన వాళ్ళ కాదు అనుభవ వైద్యులు అనుభవం ఉంది ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు ఇప్పుడు ఆరోసారి ఏదైనా కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటే మీరు తెలిసో తెలియకో చేసిన వాళ్ళు అనుకోవచ్చు కాదు పెద్ద ఒకసారి ఆలోచన చేయండి ఇంక ముందైనా సరే గాంధీ రోడ్డు దమ్మన్ మడుగురు రోడ్డు కూడా వేయాలని ఉన్నారు దాన్ని కూడా ఒకసారి పరిశీలించి వెయ్యాలా ఉద్దా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి